Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ థర్టీ సిక్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే మూడు రోజులైంది అంటూ ఫైల్స్ చెక్ చేసుకుంటున్న రిషిని చూడసాగింది అవని. ఏంటి నువ్వనేది? అతను కనీసం తల పైకి కూడా ఎత్తలేదు. అతని చేతిలో ఉన్న ఫైల్ తీసి పక్కన పెట్టి అతని దగ్గరగా వెళ్ళింది. ఏంటి అన్నట్టు తల ఎత్తి చూశాడు. మొత్తం ఆరు అంది లెక్కలు వేస్తూ. ఆమె ఏం చెప్పాలనుకుంటుందో తెలిసినా ఏమీ తెలియనట్టు మౌనంగా చూస్తున్నాడు అతను. నీకింకా అర్థం కాలేదా? తనని చూస్తున్నా అతన్నే చూస్తూ అడిగింది అవని. లేదు అన్నట్టు పెదవి విరిచి అడ్డంగా తల ఊపాడు అతను. మూడు రోజులేమో పని ఉందని ఆఫీస్కు తీసుకొచ్చావు, మరే మూడు రోజులేమో వేస్ట్ చేశావు. హాస్పిటల్కి వెళ్ళక ఆరు రోజులు. నేను వెళ్ళను, నువ్వు వెళ్ళవు, మరెవరు చూసుకోవాలి అదంతా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అడిగింది అవని. ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఆమె హృదయం మీద చెంపానించాడు. ఏదో చెప్పాలని చూస్తున్నా, ఫైనల్లీ అంతేనా అని అడిగింది అలకగా. అక్కడ వర్క్స్ చూసుకోవడానికి వేరే అతను ఉన్నాడు, ప్రభు కూడా వెళ్తూనే ఉన్నాడు, నీకెందుకు శ్రమ అని అన్నాడు అలాగే ఉండిపోయి. ఇప్పుడు నాకు విషయం అంతా అర్థమైపోయింది. అక్కడికి వెళ్ళనివ్వకూడదని కదా, కానీ ఇంట్లో ఉండి ఏం చేయను చెప్పు అని అడగ్గా ఆమె నుంచి దూరం జరిగి, నువ్వు ఇంట్లో ఉంటే వేరే వాళ్ళకి వర్క్ ఉంటుంది, అయినా నువ్వే కదా ఇంట్లో ఉంటాను అన్నావు అతను అడిగాడు. అప్పుడంటే అన్నాన్లే, తిరిగిన కాళ్ళు పనిచేస్తున్న చేతులు ఊరికే ఉండవు, ఇంట్లో అంతసేపు వామ్మో నా వల్ల కాదు, అసలే శాంతమ్మ కూడా లేదు అంది పెదవి విరిచి అవని. అన్నీ నువ్వే చెబుతావు కదా అని అన్నాడు. అయితే మనం కూడా మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం, నాకు ఇక బోర్ కొట్టదు అని అతన్నే గమనిస్తూ చెప్పింది అవని. వెళ్లాల్సిన టైం రాగానే నేనే తీసుకెళ్తాను సోఫాలో వెనక్కి సర్దుకుంటూ ఆమెనే చూశాడు రిషి. దొరకడు అవని గొనిగింది. ఏంటన్నట్టు అతను కళ్ళు ఎగరేశాడు. నేను నీతో పాటు ఆఫీస్కి వచ్చేస్తా, నా పోస్ట్ ఎవరికైనా ఇచ్చావా లేకపోతే అలాగే ఉందా అడిగేసి మూతి ముడుచుకుంది అవని. నీది కదా, ఎవరిని రాణిస్తాను అని కళ్ళు ఎగరేశాడు అతను. అవని నవ్వింది ఈసారి. సరే ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు వెళ్ళు అని అంది. ఇప్పుడే కదా నాతో పాటు వస్తాను అన్నావు. ఆమెను తన కళ్ళ ముందు ఉంటే బావుండు అనిపిస్తోంది అతనికి. నీరజ ఆంటీ కాల్ చేశారు, వెళ్తున్నాను, తమరు వెళ్ళండి అని జడ వెనక్కి వేసుకుని వెళ్ళిపోతున్న ఆమె చీర కొంగు పట్టుకుని లాగడంతో అవని ఆశ్చర్యపోయింది, ఆగిపోయింది. ఇదిగో పొద్దు పొద్దున్నే ఇలాంటి పనులు పెట్టుకుంటే అస్సలు బాగోదు చెప్తున్నా అతని చూపులకి భయంగా చూసింది అవని.
రెండు గంటల్లో నువ్వు ఆఫీస్లో నా ముందుండాలి, అర్థమైందా? లేకపోతే నీ పోస్ట్ ఊస్టింగ్ అయిపోతుంది అని వార్నింగ్ ఇవ్వగానే, పెహ్ నాకేం అక్కర్లేదు నీ పోస్ట్, ఈసారి గట్టిగా లాగడంతో అతని పక్కన పడింది అవని. ఆమె భుజం దగ్గర పిన్ పెట్టడంతో అది ఊడి చీర చిరిగిపోయింది. అవని గుండెలు బాదుకుంటూ అతని వైపు చూసింది. కొత్త చీర ఎంత పని చేశావు? ఆమె ఏడు మొహంతో చూసింది అతన్ని. బుద్ధిగా చెప్పింది చేయాలి, అర్థమైందా అని ముందుకు వంగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకుని ఫైల్ తీసుకుని చక్కగా వెళ్ళిపోయాడు రిషి. వెనక నుంచి అవని అరుపులు వినిపిస్తున్నాయి. అతని పెదవులు మరి కాస్త అందంగా విచ్చుకున్నాయి. నీరజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ కాసేపు ఆమెతో మాట్లాడి వారి యోగక్షేమాలు కనుక్కొని అక్కడి నుంచి ఆఫీస్కు బయలుదేరింది అవని. రోడ్డుకి అడ్డంగా చిన్న కుక్కపిల్ల కనిపించింది. అది చాలా చిన్నగా గోధుమ రంగులో ఉంది. ట్రాఫిక్ సిగ్నల్ పడింది. అవని కళ్ళు అప్రయత్నంగా అటు ఇటు వెళ్ళాయి. దాని కాలికి గాయమైనట్టు కనిపించగానే అవని ఉలిక్కిపడింది. సిగ్నల్ వేస్తే ముందుకు వెళ్ళమని తను వస్తానని డ్రైవర్కి చెప్పి పరుగున కారు దిగింది. అవని వాహనాన్ని తప్పించుకుని ఆ కుక్కపిల్ల దగ్గరికి వెళ్ళింది. దెబ్బ తగిలినందున కాలు నొప్పితో వెలువెల్లాడిపోతుంది. దాన్ని చూడగానే అవనికి జాలి వేసింది. అవని తిరిగి వచ్చేస్తుంటే గ్రీన్ సిగ్నల్ వెళ్ళగానే వెహికల్స్ ఒక్కసారిగా ముందుకు వెళ్ళసాగాయి. తప్పక డ్రైవర్ కార్ని ముందుకు తీసుకెళ్లాడు. అప్పటికే తను రోడ్డు మధ్యలో ఉంది. ఒక్కసారిగా వాహనాలు అలా కుప్పలు తెప్పలుగా వస్తుంటే ఆమెకి ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు కాసేపు. అలాగే నిలబడి ఉంటే పక్క నుంచి వెళ్ళిపోతాయి. రద్దీ తగ్గడంతో ఆ కుక్కపిల్ల తల నిమురుతూ ముందుకు నడవడం మొదలుపెట్టింది అవని. ఒక్కసారిగా చిన్న లారీ ఒకటి తన మీదకు దూసుకురావడంతో గబగబా అడుగులు వేయసాగింది అవని. లారీ దగ్గరకు వచ్చేయడంతో ఆమెకి వెన్నులో వణుకు పుట్టింది. తన్ని అది ఖచ్చితంగా కొట్టేస్తుందనిపించుకోవడానికి కూడా ఛాన్స్ లేనట్టు కారులు వెళ్తుంటే తనకే తోచలేదు. సరిగ్గా అదే సమయంలో ఎవరు తన చేతిని పట్టి లాగారు. ఆ లారీ సర్రున ముందుకు దూసుకెళ్ళిపోయింది. ఆ కుక్కపిల్లని గట్టిగా దెబ్బలు తగలకుండా పట్టుకుంది అవని. అవనితో పాటు ఉన్న వ్యక్తి ఇద్దరు కింద పడిపోయారు. కాలి మీద పడ్డంతో ఆమె కాలంతా విపరీతమైన నొప్పి కలిగి మోచేయి కొట్టుకుపోయింది. ఇంకా వాహనాలు రావడంతో ఆ వ్యక్తి అవనిని ఫాస్ట్గా నడిపించుకుంటూ రోడ్డు దాటించి అక్కడే కూర్చోబెట్టింది. అవని చేతుల్లో ఉన్న కుక్కపిల్ల గట్టిగా అరుస్తూనే ఉంది. దూరంగా కారు ఆపి డ్రైవర్ అవని కోసం వెనక్కి చూడగా ఆ సంఘటన చూసి అదిరిపడ్డాడు. కారు ఒకవైపు పార్క్ చేసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. Thank you so much, తన ప్రాణాన్ని కాపాడిన వ్యక్తి వైపు కృతజ్ఞతగా చూసింది అవని.
కాలు నొప్పితో అలాగే కూలబడింది అవని. మీకేం కాలేదు కదా? ఆ అమ్మాయి కంగారుగా అడిగింది. అవని లేదన్నట్టు అడ్డంగా తల ఆడించింది. అప్పుడే అక్కడికి వచ్చిన డ్రైవర్కి తన చేతిలో ఉన్న కుక్కపిల్లని అందించింది. హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అనగానే డ్రైవర్ కుక్కపిల్లని అందుకున్నాడు. నొప్పిని కష్టంగా దాచుకుంటూ పైకి లేవడానికి చూసి పక్కకు పడిపోవడంతో ఆ అమ్మాయి గట్టిగా పట్టుకుంది అవనిని. ఆ నొప్పికి అవని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మేడం అని డ్రైవర్ కంగారుగా పిలిచాడు. నేను తీసుకొస్తాను పదండి, త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి డ్రైవర్ని ఉద్దేశించి అంది ఆ అమ్మాయి. డ్రైవర్ ఫాస్ట్గా వెళ్ళి కారు వెనక్కి తీసుకొచ్చాడు. అవనిని కారు దగ్గర వరకు డ్రాప్ చేసింది ఆ అమ్మాయి. Thank you so much, మీ సాయం ఎప్పటికీ మర్చిపోలేను అని అంది అవని కృతజ్ఞతగా. అప్పటికే ఆమె కాలు విపరీతంగా నొప్పి కలుగుతోంది. వెంటనే కర్చీఫ్ తీసుకుని మోచేతి దగ్గర అడ్డు పెట్టుకుంది అవని. మేడం, సార్కి కాల్ చేయమంటారా అని అంటున్న డ్రైవర్ మాటలకి వద్దు వద్దు, ముందు హాస్పిటల్కి వెళ్దాం, తర్వాత నేను చేస్తానులే అంది అవని. అతనికేవో ముఖ్యమైన పనులు ఉంటాయి, ఇప్పుడు అనవసరంగా కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వస్తాడు. అతన్ని కంగారు పెట్టడం ఎందుకు, తనే చూసుకుంటుంది. నన్నేమైనా హెల్ప్ చేయమంటారా అని అడిగింది ఆ అమ్మాయి. నో thanks అవని చెప్తుండగానే కుక్కపిల్ల ఇంకా అరవసాగింది. రండి మేడం మీరు అన్నాడు డ్రైవర్ అవనికి హెల్ప్గా ఉంటుందని. ఆ అమ్మాయి కారులో కూర్చుంది. అవనిక వాదించలేదు. ఆ కుక్కపిల్లని చేతిలోకి తీసుకుంది. డ్రైవర్ వేగంగా కారుని ముందుకు తీసుకెళ్లాడు. ట్రీట్మెంట్ తీసుకుని పెయిన్ కిల్లర్ వేసుకునే వరకు ఆమెకు విపరీతమైన నొప్పి కలిగింది. ఆ అమ్మాయి కాసేపు అవనితో ఉండి మాట్లాడి జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయింది. కాలికి కట్టుతో వెనక్కి వాలి పడుకుంది అవని. ఇంజెక్షన్ వల్ల వెంటనే పెయిన్ రిలీఫ్ అనిపించింది. పని నుండి కాస్త విరామం తీసుకుని అలా ఉండగా డ్రైవర్ నుంచి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేశాడు. సార్ అనగానే హా చెప్పు అన్నాడు రిషి. మేడం గారికి యాక్సిడెంట్ అయింది సార్ అని అంటున్న ఆ మాటకి వెనక్కి కూర్చున్న వాడల్లా ఉలిక్కిపడి నిటారుగా అయ్యాడు. ఏంటి యాక్సిడెంటా? తను విన్నది నిజమో కాదా అని మరోసారి అడిగింది అవని. అవును సార్ అన్నాడు. అంత నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నావా? అప్పటికే అతను కారు కీస్ తీసుకుని బయటికి నడిచాడు. లేదు లేదు సార్, మేడం గారు కారు దిగారు అన్నాడు కంగారుగా. ఏ హాస్పిటల్? అతను అడగ్గా బదులిచ్చాడు డ్రైవర్. సార్ మేడం గారు బాగానే ఉన్నారు. ఆలోపే కాల్ కట్ అయిపోయింది. ఫోన్ మాట్లాడుతున్న డ్రైవర్ని ఎవరో తగలగానే ఫోన్ కింద పడింది, కాల్ కట్ అయిపోయింది. అప్పటికే రిషిలో ఆదుర్ద ఎక్కువైపోయింది. అతను వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు.
అతనికి లోపల ఎంత కంగారుగా ఉందో చెప్పలేకపోతున్నాడు. అవనికి యాక్సిడెంట్ ఏమన్నా అయితే ఆ ఊహకే కష్టంగా ఉంది అతనికి. మరోసారి మరో దెబ్బ అతను భరించలేడు. అతని కారు ఎంతో వేగంగా ముందుకెళ్ళిపోతోంది. ట్రాఫిక్ సిగ్నల్ పడినా సరే అతను పట్టించుకోలేదు. అది చూడపోతే చిన్న క్లినిక్ లాగా ఉంది. అక్కడ జాయిన్ చేసినందుకు డ్రైవర్ మీద కోపం వచ్చినా కరెక్ట్ టైంలో హెల్ప్ చేసి ఉంటాడని శాంతపడ్డాడు. అతను వెతుక్కుంటూ లోపలికి నడవగా డ్రైవర్ అక్కడే కనిపించాడు. అవని ఉన్న గది చూపించాడు డ్రైవర్. మేడం, మీరు ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు, కనీసం వన్ మంత్ బెడ్ రెస్ట్ అవసరం అని నర్స్ చెప్పే మాటలను వింటోంది అవని. గబుక్కున తలుపులు తెరుచుకున్న శబ్దం రాగానే ఇద్దరూ తలలు తిప్పి చూశారు. హలో, ఎవరు మీరు? నర్స్ ముందుకు రావడంతో నా హస్బెండ్ అని అవని టక్కున చెప్పింది. అక్కడ రిషిని ఊహించని అవని ఆశ్చర్యపోయింది. తను చెప్పలేదు, డ్రైవర్ చెప్పి ఉంటాడు. అబ్బా, ఇప్పుడే వద్దన్న కూడా ఎందుకు చెప్పాడు? అవని మనసులోనే విసుక్కుంది. అవని వైపు చూశాడు రిషి. ఆమె అంతా బాగానే ఉంది, కాలుకు మాత్రం కట్టి కట్టుంది. వెంటనే నర్సు వైపు చూశాడు రిషి. కండిషన్ ఏంటి? గంభీరంగా వచ్చింది అతని స్వరం. ఆమె గుండె నిజంగానే దడదడలాడిపోతుంది అతని కోపం చూస్తుంటే. తను ఆ కుక్కపిల్ల కోసం కారు దిగినట్టు తెలిసిపోయిందా? ఇప్పుడు ఏమంటాడో? భయం భయంగా అతని వంక చూస్తోంది అవని. బోన్ లైట్గా క్రాక్ అయింది sir, one month bed rest అవసరం, అది సెట్ అవడానికి త్రీ మంత్స్ అయినా పడుతుంది అని, ఈవినింగ్ డిశ్చార్జ్ అవ్వచ్చు అని మరో పేషెంట్ దగ్గరికి వెళ్ళిపోయింది ఆ నర్స్. రిషి తన దగ్గరికి అడుగులు వేస్తుంటే తల వంచుకుని కూర్చుంది అవని. అతనికి ఏం చెప్పాలో అని మననం చేసుకోసాగింది. ఆమె దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా హత్తుకున్నాడు. అతడి గుండె ఎంత వేగంగా ఎంత గట్టిగా కొట్టుకుంటుందో ఆమె చెవులకి స్పష్టంగా వినబడుతోంది. అతని హృదయం మీద తన అరచేతిని మోపింది అవని. నాకేం కాలేదు అవని నెమ్మదిగా అంటూ తల ఎత్తి అతని ముఖంలోకి చూసింది. అతడు కంగారు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు నిశ్శబ్దంగా ఉన్నాడు. అతని నిశ్శబ్దం ఆమెకు భయం కలిగిస్తూనే ఉంది. ఆమె మోచేతి దగ్గర కట్టుకట్టి ఉంది. ఎలా ఉంది? నెమ్మదిగా అడుగుతూ దూరం జరిగాడు. కొంచెం పెయిన్ ఉంది అని మెల్లిగా అంది అవని. అసలు కారు ఎందుకు దిగావు? ఈసారి అతని స్వరం గంభీరంగా మారిపోయింది.
అది అది కుక్కపిల్ల దెబ్బలతో రోడ్డుకి అడ్డంగా పడింది, అందుకని అని నసుగుతూ తల ఎత్తి చూసింది. అప్పటికే అతని చూపులు చంపేసేలా ఉన్నాయి ఆమె వైపు. పాపం కదా అది, అవని వణుకుతున్న గొంతుతో అడిగింది. చాలా రోజుల తర్వాత అతనంత గంభీరంగా ఉండడం చూస్తోంది అవని. ముందు వెనుక ఆలోచించవా నువ్వు? ఒక్కసారిగా అతను గదవడంతో ఆమె ఉలిక్కిపడింది. నాకేం కాలేదు అని ఆమె చెప్తుండగా, ఒకవేళ అయితే? అతను మరి కాస్త గట్టిగా అరవడంతో కళ్ళు దించుకొని రెండు చేతులు ఒడిలో పెట్టుకుని కూర్చుంది అవని. ముందు నీ గురించి నువ్వు చూసుకో, ఆ తర్వాత అందరి గురించి చించు అని విసుగ్గా అరిచి అక్కడి నుంచి లేచి తలుపు వైపుకు వెళ్ళిపో ఆగి, ఏదైనా జరిగాక ముందు చెప్పడం నేర్చుకో అని మరోసారి అరిచి తలుపులు గట్టిగా వేసి వెళ్ళాడు. అవని ఊపిరి పీల్చుకుంది అతను వెళ్ళాక. గుండెల మీద చేవేసుకుని ఈ మనిషికేంటి ఇంత కోపం వచ్చింది అనుకుంది అవని మనసులోనే. కథ కొనసాగుతోంది. ఈ కథ ఇంకా ఎంత ఉందని అడుగుతున్నారు. ఇంకా చాలానే కథ ఉంది. ఆల్రెడీ కథ ఎండింగ్ కూడా రాసేశాను. నేను ఇక వీడియోస్ చేయడమే తరువాయి అన్నమాట. మ్యాక్సిమం చేస్తూనే ఉన్నాను. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళుంటే. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఆగండి. మన సిరి డైరీస్ అనే మరో ఛానల్ ఉంది కదండి, అందులో లీలావతి అనే cute sweet romantic boss and employee story run అవుతుంది. మిస్ అవ్వకుండా చూడండి, మర్చిపోరు కదా. Thank you.